Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రెండవసారి అమెరికా అధ్యక్షుడైన తర్వాత డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా వివాదాస్పదంగా ఉంటున్నాయి. దట్టు ఇటీవల కాలంలో ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి, ప్రపంచ శాంతి కోసం నేనే కృషి చేశా, 7 దేశాల మధ్యలో దాదాపు 7 యుద్ధాలు నేను ఆపా, మాట్లాడితే భారత్ పాకిస్తాన్ మధ్యలో యుద్ధం నేనే ఆపాను అంటే, ఎప్పుడైతే మన వాళ్ళు దానికి కౌంటర్గా మమ్మల్ని ఎవరూ ఏం ఆపలేదు, పాకిస్తాన్ పరిస్థితి చూసి మేమే కాస్త ఆగాల్సి వచ్చింది, వాళ్ళంతట వాళ్ళే లైట్నింగ్ కాల్ చేశారు అని చెప్పి త్రివిధ దళాల అధిపతులు వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సో అక్కడికి అయ్యింది. తర్వాత రక్షణ పొంది రాజ్నాథ్ సింగ్ చెప్పారు, హోమ్ మినిస్టర్ చెప్పారు, ప్రధానమంత్రి చెప్పారు. ఇవంతమంది చెప్పినా సరే అక్కడి నుంచి అక్కసు పెట్టుకొని భారత్ నన్ను సపోర్ట్ చేయలేదు, భారత్ నన్ను నోబెల్ ప్రైజ్కి ఐక్యరాజ్య సమితిలో కానీ మిగతా వాళ్ళకి కానీ నాకు చెప్పలేదు, యుద్ధాన్ని ఆపింది నేనే అని వాళ్ళు ఒప్పుకోవడం లేదు అన్న కక్ష పెట్టుకున్నాడు ఏంటో తెలీదు. ఇంకా అప్పటి నుంచి మొదలుపెట్టాడు. First time 50% of the tariffs impose చేస్తున్నాము అని చెప్పి, ఆ తర్వాత ఈ ఫార్మాకి సంబంధించి 100% టారిఫ్లు వేసేసాడు. దాని తర్వాత అమెరికాలో షూటింగ్ జరుపుకొని ఏ సినిమాలైనా సరే, అది ఇంక్లూడింగ్ చైనా అవ్వచ్చు, వేరే దేశాలకు సంబంధించి అయినా అవ్వచ్చు, లేదు అమెరికాతో సత్సంబంధాలున్న వాళ్ళకి తప్ప మిగతా అన్ని దేశాల సినిమాలు ఏదైనా సరే అమెరికాలో చిత్రీకరణ జరుపుకోకపోతే మిగతా దేశాల్లో ఎక్కడ జరుపుకున్నా ఏం చేసినా వాటి మీద 100% టికెట్ రేట్ ట్యాక్స్ అనేది ఇంపోజ్ చేస్తామని చెప్పి దాని మీద పెట్టాడు. ఇవన్నీ ఒక ఎత్తు. దాని తర్వాత అమెరికా సిటిజన్షిప్, ఈ గోల్డెన్ వీసా అనేది ఒకటి తీసుకొచ్చాడు, అదొకటి అయింది. అది కాకుండా ఇప్పుడు H-1B వీసాలు, అంటే ప్రతిదీ కూడా ఒక వివాదాస్పదమైనటువంటి నిర్ణయంగానే, అంటే ప్రపంచం మీద ఆధిపత్యం నాది, నా మాట వినని వాళ్ళు ఎవరైనా సరే నా పద్ధతి ఇలాగే ఉంటుంది, ఇదే పాయింట్. ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణి మాత్రం కనిపించట్లేదు. ఏమన్నా అంటే భారతదేశం ఇలా ఎక్కువ మాకు ఇంపోజ్ చేస్తుంది ట్యాక్సెస్, మేము ఎక్స్పోర్ట్ చేస్తేనేమో వాళ్ళు సుంకాలు ఇంతలా విధించాలి, మా దగ్గరికి మేము ఇంపోర్ట్ చేసుకునే వాటి మీద విధించడానికి లేదా అన్నటువంటి ఒకటి. సరే, ట్రేడ్ విషయంలో ప్రతి దేశానికి ఓ రకమైనటువంటి పాలసీ ఉంటుంది, దాన్ని మార్చుకుంటూ వెళ్తారు. అట్ the same time అది మ్యూచువల్గా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేదిలా ఉండాలి తప్ప డ్యామేజ్ చేసేలా ఉండకూడదు. అట్ the same time రక్షణ రంగానికి సంబంధించినప్పుడు అమెరికా ఏదైతే ఆయుధాలు ఎక్స్పోర్ట్ చేస్తుందో, ఈరోజు యుద్ధాలు జరుగుతున్నటువంటివన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు ఎక్కడికి తీసుకెళ్ళిస్తున్నారు, అందులో మెజారిటీ వాటా అనేది ఆయుధ సంపత్తి అమెరికా నుంచి ఉత్పత్తి అయినటువంటిది కాదా? ఇది బహిరంగ రహస్యమే కదా, మొత్తం ప్రపంచంలో అందరూ మాట్లాడుకునేదే కదా. సో ఇప్పుడు యుద్ధాన్ని ఆపాల్సినటువంటిది ఎవరి మీద ఉందంటే ట్రంప్ మీదే ఉంది. సో ఇవన్నీ వరుసగా చేసుకుంటూ వస్తూ ఇక జాతీయత, అమెరికన్ పౌరసత్వము అక్కడ పుట్టినటువంటి వాళ్ళకి లేదా నేటివ్ అనేటువంటి దాని మీద తీసుకున్న నిర్ణయం మీద కోర్టులో ఇచ్చినటువంటి ఒక తీర్పు ప్రస్తుతం ట్రంప్కి వ్యతిరేకంగా సంచలనంగా మారింది. అది కూడా ఏంటి, అమెరికా పుట్టుకతో లభించే పౌరసత్వాన్ని ట్రంప్ రద్దు చేసే హక్కు లేదు అని చెప్పి ఫెడరల్ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు. ఏ దేశం వాళ్ళైనా అక్కడికి వెళ్ళారు ఉద్యోగరీత్యా, లేదు పెళ్లి చేసుకుని అక్కడికి వెళ్ళారు, వాళ్ళకి పిల్లలు అక్కడ జన్మించారు. So by birth on that land దానికి పౌరసత్వం అనేది వస్తుంది. కానీ దాన్ని కూడా కుదరదు ఇంకా అని చెప్పి ట్రంప్ తీసుకున్న నిర్ణయం మీద చాలామంది వ్యతిరేకించారు. దీనికి సంబంధించి ఎవరెవరు చాలామంది రాష్ట్రాలు, ఇలినాయిస్, ఓరెగాన్, వాషింగ్టన్, ఆరిజోనా ఇలా చాలామంది వెళ్ళి, అలాగే చాలామంది గర్భిణీ స్త్రీలు కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఇది రాజ్యాంగ విరుద్ధం, అమెరికన్ రాజ్యాంగానికి చాలా విరుద్ధంగా ఉంది, ఇది ట్రంప్ తీసుకోవాల్సినటువంటి నిర్ణయం కాదు, కానీ లోపల ఏదో పెట్టుకొని ఏదో సాధించాలి అనేటువంటి ఉద్దేశంతో ఇటువంటి అవసరం లేని అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటున్నారు అని చెప్పి వాళ్ళు చెప్పిన తర్వాత లాస్ట్ టైం ఫిబ్రవరిలో Seattle court universal preliminary injunction అనేది దీని మీద ఇచ్చారు. అలాగే ఇది ఇమిగ్రేషన్ అండ్ నేషనాలిటీ యాక్ట్ని ఉల్లంఘిస్తుంది అని కూడా వాళ్ళందరూ స్పష్టం చేయడం జరిగింది. సో దాని తర్వాత శాన్ ఫ్రాన్సిస్కో అప్పీళ్ల కోర్టు, డిస్ట్రిక్ట్ కోర్టు సరిగ్గా తీర్పు అనేది కూడా ఇచ్చింది. ఇది ట్రంప్కి లేనటువంటి ఒక హక్కు, even though is the president of America, ఆయనకి లేనటువంటి హక్కు ఇది. ఆయన కంటే కూడా రాజ్యాంగం అనేది అల్టిమేట్గా ఉంది, దాన్ని మార్చడం అనేది ఆయన చేతుల్లో లేదు అని స్పష్టం చేసింది. అలాగే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో అమెరికాలో పుట్టిన వారికి పౌరసత్వాన్ని రద్దు చేయడం రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి స్పష్టం చేసింది. సో అమెరికాలో పుట్టినటువంటి వాళ్ళకి అక్కడికి వెళ్ళి గ్రీన్ కార్డ్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో, గ్రీన్ కార్డ్ కొన్ని దశాబ్దాలు అక్కడ పనిచేసిన వాళ్ళు, 10 ఏళ్ళు 15 ఏళ్ళు పనిచేసి H1B మీద ఉన్నవాళ్ళు, తర్వాత గ్రీన్ కార్డు పొందినటువంటి వాళ్ళకి ఇబ్బంది లేదు. కానీ అక్కడ మిగతా ఇష్యూస్లో వచ్చిన తర్వాత ఈ బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దు చేస్తూ ఆయన తీసుకొచ్చినటువంటి నిర్ణయం మాత్రం అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిణామం అని చెప్పి చాలామంది వ్యాఖ్యానించారు. అలాగే దాని మీద కోర్టులకు వెళ్ళడం, కోర్టులో ఇప్పుడు వచ్చింది. ఇక సుప్రీంకోర్టుకి మాత్రమే వెళ్లాల్సి ఉంది. సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా వాళ్ళు చెప్తున్నటువంటిది ఏంటంటే, సుప్రీంకోర్టు కూడా దీన్ని మార్చలేదు, పౌరసత్వం అన్నటువంటి పాయింట్ మీద మార్చలేదు. ఏదైనా it's immigrants కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒకసారి ఈ నేల మీద పుట్టినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడ పౌరసత్వం వర్తిస్తుంది అని చెప్పి స్పష్టం చేసే అవకాశం ఉందంటున్నారు. సో దీనివల్ల చాలామంది ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు కాస్త తప్పినట్టే. మొత్తం అన్ని దేశాల వాళ్ళు ఎవరైతే అమెరికాలో వెళ్ళి సెటిల్ అయ్యారో వాళ్ళకి, కొత్తగా వెళ్తున్నటువంటి వాళ్ళకి maybe or may not be ఉన్నటువంటి వీసా రెస్ట్రిక్షన్స్ వీటితో అక్కడ జరిగే అవకాశం లేదు. బట్ ఇప్పటివరకు ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కాస్త సద్దుమణిగినట్టే ఈ పర్టికులర్ అంశంలో. చూడాలి తర్వాత ఇంకా ఎక్స్పర్ట్ ఒపీనియన్ ఎలా ఉంటుంది, దీని మీద ఇంకా ఏమన్నా ముందుకు వెళ్ళి ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేసే అవకాశం ఉందా, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, లేదు కొత్తగా ఆర్డినెన్స్ ఏమైనా జారీ చేసే అవకాశం ఉందా అనేది వేచి చూడాల్సిందే. For more updates, keep watching The Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.